ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రేజ్దలాడండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము 64వ అధ్యాయము 8వ వచనంలో విలువైన ఒక మాట ఉంటుంది. ఏమనంటే, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము అంటున్నాడు భక్తుడు. ఎవరంటున్నారు ఈ మాట అంటే ప్రవక్త అయినటువంటి యెషయా మాట్లాడుతున్నాడు. యెషయా చేత రచించబడినటువంటి ఈ మాట దేవుడి వాక్యము, దేవుడి వాగ్దానము చొప్పున ప్రవచన రీతిగా రచించినటువంటి ఈ మాట ఏమంటుందంటే, దేవా కదా, ఇక్కడ యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్నై ఉన్నాము, నీవే మా కుమ్మరి వాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము అంటున్నాడు కదా. తండ్రివి నీవే, మేము జిగటమన్ను, నీ చేతి పని అయి ఉన్నాము, నువ్వు మాత్రం కుమ్మరివాడవు. అంటే దేవుడు ప్రవచన రీతిగా మాట్లాడించిన ఈ మాట, దేవుడు ఎవరు? పరమ తండ్రి. కుమ్మరి ఎవరు? తయారు చేసేవాడు, రూపుదిద్దేవాడు, రూపుదాల్చేవాడు కదా. మన్ను ఎవరు? లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి మనిషి, ప్రతి జీవి మట్టి. సృజనాత్మక శక్తి కలిగినటువంటి వాడు దేవుడు. దేవుడు కంటే ముందు ఉన్నది ఏదీ లేదు, ఉన్నదంతా ఆయనతోనే ఉన్నది. ఆయననే మొదటివాడు. మనుషులను నిర్మించింది ఆయనే. జిగట మట్టిని అలా పిసికి ఒక రూపమును తయారు చేసింది ఆయనే. ఆ రూపంలో జీవాయువు ఊదింది ఆయనే. పరమ తండ్రి ఆయనే. రూపాన్ని చేసే సృజనాత్మక శక్తి కలిగినటువంటి కుమ్మరివాడు ఆయనే. తయారు చేశాడు కదా. నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు కుమ్మరివాడవు. ఇంకా అంటున్నాడు కదా ఏమని, మేమందరం ఏమై ఉన్నాం? నీ చేతి పని అయి ఉన్నాం. ఒక కంపెనీలో ఒక వ్యక్తి ఒక వస్తువు తయారు చేస్తున్నారంటే ఒక వ్యక్తి వస్తువును తయారు చేస్తారు కదా. ఎలా? ఇష్టం వచ్చినట్లు, నచ్చిన విధంగా, రూపు ఆకారం దాల్చే రీతిగా, రూపము ఆకారం దాల్చే రీతిగా తయారు చేస్తాడు. చూడడానికి అనుగుణ్యంగా, ఆ వస్తువు ఉపయోగపడితే నలుగురికి ఉపయోగపడే రీతిగా, పనికొచ్చేదిగా ఉండేట్లు తయారు చేస్తాడు. ప్రతి వస్తువు ఒక కంపెనీ వాడు తయారు చేస్తాడు. కానీ ఆ వస్తువును ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రీతిగా తయారు చేస్తారు. ఈ కంపెనీకి కావాల్సింది ఏంటంటే మానవులను తయారు చేయడం.
కాబట్టి దేవుడి పోలికగా మానవులందరినీ జిగటమనును ఆయన మానవుల రీతిగా తయారు చేశాడు. తయారు చేసి తన రూపంగా మార్చుకున్నాడు. మగ ఆడ రెండు జాతులుగా దేవుడు మార్చుకున్నాడు కదా. మన ఆయన మార్చుకున్న దేవుడు ప్రతి మానవుడికి అన్ని సమానంగా పెట్టాడు, అన్ని సమానంగా పెట్టాడు కదా. కంపెనీ ఎక్కడుంది? పరమందుంది. నేలన ఎవరు లేనప్పుడు ఆయన నేలన ఉన్నాడు. మట్టి పిసికి తయారు చేశాడు కదా. దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయంలో అంటాడు యిర్మీయా ప్రవక్త ద్వారా, యిర్మీయా నువ్వు కుమ్మరివాడింటికి వెళ్ళుము, కుమ్మరివాడింటికి వెళ్ళి చూడు. కుమ్మరివాడు తయారు చేస్తున్నప్పుడు వాడి చేతిలో ఉన్న కుండ ఊడిపోతే మరలా ఆ మట్టిని పిసికి తనకిష్టమైనట్లు చేస్తాడు. నేను కూడా కుమ్మరివాడని, ఇజ్రాయేలులకు నేను కుమ్మరివాడను కానా అంటాడు దేవుడు. అవును, ఒకవేళ మన జీవితాలు పడిపోయి నష్టపోయి బాధల్లో నష్టాలలో ఉంటే దేవుడు మనం పడిపోతాం చూడు, మరలా మనల్ని పాత్రలుగా దిద్దుకుంటాడు. రూపుదిద్దే పాత్రలుగా, పనికొచ్చే పాత్రలుగా, ఫలించే పాత్రలుగా, ఆయన చేతిలో ఉండే పాత్రలుగా, ఆయన చేతిలో నివసించే పాత్రలుగా, ఆయన చేతిలో వాడబడే పాత్రలుగా, ఆయన చేతిలో హెచ్చించబడే పాత్రలుగా ఆయన తయారు చేసుకుంటాడు. ఎలా? మరలా పిసికి జిగటమన్నైనటువంటి మనల్ని. ఇక్కడ దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే కొన్ని విషయాలు మనం ఇక్కడ మాట్లాడుకుందాం. రచించింది ఎవరని చెప్పుకున్నాం? యెషయా ప్రవక్త. ఈ పుస్తకం ప్రవక్తల పుస్తకాలలో ఒకటిగా ఏర్పరచబడింది. దేవుడిని కుమ్మరివాడిగా, మానవాళిని మట్టిగా, దేవుడికి ఎలా అనట కుమ్మరివాడిగా పోలుస్తుంది. దేవుడిని కుమ్మరివాడిగా పోలుస్తుంది, మానవుణ్ణి మట్టిగా పోలుస్తుంది కదా. దేవుడే అందరినీ సృజించాడు అని చెప్తుంది. దేవుడు కుమ్మరివాడు, మానవుడు మట్టి. దేవుడే అన్ని సృజించాడు, ఆయన పరమ తండ్రి కదా. ప్రధాన అంశం ఏమిటంటే దేవుడు మనకు తండ్రి, ప్రధానమైనటువంటి అంశము. ఎందుకు తండ్రి అంటే కంటేనే తండ్రి. ఆయన కన్నాడు చేతుల ద్వారా, ఆయన నిర్మించుకున్నాడు, ఆయన చేశాడు మనల్ని. కాబట్టి అలాంటి వాడని ప్రజలు మట్టి లాంటి వారని కదా. దేవుడు తండ్రి లాంటి వాడని, ప్రజలు మట్టి లాంటి వారని, దేవుడు కుమ్మరి వారిలా దేవుడు ఉండి వారిని తీర్చి దిద్దుతున్నాడు. ఎవరిని? మనుషులను దిద్దుతున్నాడని మానవ జీవితాలలో దేవుని చిత్తానికి మనం తెరుచుకున్నప్పుడు కదా, మన జీవితాలలో దేవుని చిత్తానికి మనం ఏదైనా మన హృదయాన్ని మన జీవితాన్ని అప్పజెప్పి తెరుచుకున్నప్పుడు, అప్పుడు తెరుచుకున్నప్పుడు అని అంటుంది కదా వాక్యం. ఇక్కడ మాట సెలవిస్తుంది ఏమని? మనం తెరుచుకున్నప్పుడు, మనం ఆయనతో నడుస్తున్నప్పుడు, మనము దేవుని చిత్తానికి మన హృదయాలు మన జీవితాలు తెరుచుకున్నప్పుడు, మనం ఆయనతో నడుస్తున్నప్పుడు ఆయన మనల్ని మలుస్తాడు, రూపుదిద్దుతాడు. ఎలా రూపాంతరం చెందిస్తాడో తెలుసా? ఆయనకు నచ్చినట్లు, ఆయన రూపంగా, ఆయన స్వరూపంగా, ఆయన స్వభావముగా, ఆయన ప్రేమ, ఆయన ప్రతి ఆకృతి చొప్పున ఆయన మనల్ని అలా రూపుదిద్దుతాడు. అలా రూపుదిద్దుతూ నడిపిస్తూ ఉంటాడు ఆయన కదా. పవిత్రం చేస్తాడు మనల్ని. ఇంకొకటి చూస్తే ఆయనలా ఆయన చిత్తానికి అప్పచెప్పుకున్నాం కదా మనం, చేస్తాడు. కానీ ఇప్పుడు ఓ ప్రభువా, నీవు మాత్రం మా తండ్రివి, మేము బంకమట్టి. ఎవరం మనము? బంకమట్టి, నీ చేతి పనులు ఉంటున్నాం. సృష్టికర్తగా ప్రభువును గురించి మాట్లాడుతున్నాడు. ఏమని వాక్యం కదా. దేవుడు సృష్టించక ముందు, ఆయనకు ముందు ఏ దేవుడును కూడా లేనే లేడు. క్రైస్తత్వము అని కాదు కానీ దేవుడు నిజంగా ఉన్నాడంటే అది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు, త్రిత్వం కదా. ఆయన మాత్రమే ఉన్నవాడు కదా. దేవుడు లేడనే వాస్తవం గురించి ఈ మాట చెప్తుంది. అంటే ఆయనకు ముందు ఎవరు లేరు అని, ఏ దేవుడు లేరు అని ఈ మాట సెలవిస్తుంది మనకు. కాబట్టి దేవుడు ఒకడే, ఆయననే మొదటివాడు, ఆయననే కడపటివాడు, ఆయననే అల్ఫా ఓమేగా కదా, ఆయననే ఉన్నవాడు అనువాడు. ఆయన మించి ఆయనకు తర్వాత ఎవరు లేరు. ఆయననే ఫస్ట్, తర్వాత ప్రజని చేశాడు. మన జీవితాలలో దేవుని చేతి పని కుమ్మరి చేతిలో ఆయన మనకేం చేస్తాడు? మనము మట్టి అయి ఉంటున్నాం, జిగట మన్ను, బంక మట్టి. ఆయన చేతిలో మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని అచ్చు వేస్తాడంట. ఎలా అచ్చు వేస్తాడో తెలుసా? ఆయన మనల్ని తయారు చేస్తాడంట. ఎలా తయారు చేస్తాడో తెలుసా? ఆకృతి అనగా రూపుదిద్దుతాడంట. రూపకల్పన చెందించి అచ్చు వేస్తాడు, మనకి అచ్చు వేస్తాడు. దేవుడు మన జీవితాలలోని అన్ని వస్తువులను ఉపయోగించి మన శరీరంలో మనల్ని మలచడానికి ఎలా అన్ని వస్తువులను మన శరీరంలో బాగా మట్టి పిసికి ప్రతి అవయవాన్ని కలగజేసి మనల్ని ఏం చేస్తున్నాడంటే అన్ని రకాల మలిచి ఆకృతి చెందించాడు, ఒక రూపాన్ని చెందించాడు, ఒక రూపకల్ప చేశాడు. చేయడానికి దేవుడు ఉపయోగించినటువంటి మాట అయి ఉంటుంది ఈ మాట. దేవుడు వాక్యం సెలవిస్తుంది ఇక్కడ మనం మాట్లాడుకుంటే. కాబట్టి కుమ్మరివాడి చేతికి మనం అప్పజెప్పుకుంటే ఇక నుంచి అయింది అయింది ఏదైనాను సరే. యిర్మీయా 18వ అధ్యాయంలో కొన్ని వచనాలు స్టార్టింగ్ నుంచి చదవండి. అక్కడ పడిపోయిన వారిని మరలా తిరిగి లేవనెత్తి తనకిష్టమైనటువంటి ఆకృతి చొప్పున ఆయన మనల్ని అచ్చు వేస్తాడు, తయారు చేస్తాడు మనల్ని. కాబట్టి మన జీవితాలు తన చేతిలో పెడితే తన చిత్తం చొప్పున నడిపిస్తాడు, స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. నీవే మా తండ్రివి, మేము జిగటమన్ను, మేము బంకమట్టి, నువ్వు మా కుమ్మరివాడవు, మేము నీ చేతి పని, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో ప్రభువా.
జ్ఞానం లేదా? సమృద్ధి జ్ఞానం దేవుడు నీకు ఇస్తాడు. వివేచన లేదా? సమృద్ధి వివేచన దేవుడు నీకు ఇస్తాడు. నీ జీవితం లేదా నౌటిగా ఉందా? దాన్ని దేవుడు సరిచేస్తాడు. నీ ఆధ్యాత్మిక జీవితం పడిపోయిందా? మరలా కడతాడు. నీ కుటుంబంలో ఏదైనా కొదువగా ఉందా? దాన్ని సంపాదించుకున్నట్టుకు దేవుడు తానే నీకు సహాయపడతాడు. ఎందుకంటే ఆయన చేతికి మనల్ని అప్పచెప్పుకునాలి కదా. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మనిత్యం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును కాక. ఆమేన్. Praise the Lord.